మనము మన ప్రాణము, ప్రాణశక్తిని పెంచుకోవడానికి కూర్చున్నాం, సరేనా? నిద్రపోతే భౌతిక శరీరానికి శక్తి వస్తుంది. నిద్రపోయినప్పుడు ఏమవుతుంది? భౌతిక శరీరానికి శక్తి వస్తుంది. మీరు బాగా అలసిపోయారు, రోజంతా ఏదో పని చేసి అలసిపోయారు. మీ శరీరము అలసట తీర్చుకోవడానికి శరీరం ఏం చేస్తుంది అంటే నిద్రలోకి జారుకుంటుంది, మనసు నిద్రలోకి జారుకుంటుంది. ఆ తగినంత నిద్ర వచ్చినప్పుడు ఏమవుతుంది? మళ్ళీ శరీరము మనసు రెండూ కూడా శక్తిని పుంజుకుంటాయి. శరీరము ఎప్పటికప్పుడు శక్తివంతం అవుతూ శక్తివంతం చేసుకుంటూ ఉంటేనే మనం బ్రతకగలం కదా. ఏ మనిషి అయినా ఒక పదకొండు రోజుల పాటుగా నిద్రపోకుండా ఉన్నాడు అనుకోండి, ఆ మనిషి ఆరోగ్యము బాగా క్షీణించిపోయే అవకాశం ఉంటుంది. సాధారణమైన మనిషి పదకొండు రోజులకు మించి నిద్రపోకుండా ఉండకూడదు, అది ప్రాణాపాయం. పదకొండు రోజుల తర్వాత ఏదైనా ప్రాణాపాయం వచ్చే అవకాశం ఉంటుంది వాడు పదకొండు రోజులు ఏకదాటిగా నిద్రపోకుండా ఉంటే. ఎందువల్ల అంటే శరీర కండరాలకి కణజాలానికి విశ్రాంతి లేకపోవడం వల్ల అవి కొలాప్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. బ్రెయిన్ కూడా పనిచేయటం మానేసి బ్రెయిన్ నుండి శరీర అవయవాలకి వెళ్ళాల్సిన సంకేతాలు ఆగిపోవటం వల్ల ఆర్గాన్ ఫెయిల్యూర్స్ జరిగే అవకాశం ఉంటుంది. అందుకని మనము శరీరానికి మెదడుకి బలం పొందాలి అని అంటే నిద్ర అనేది చాలా ముఖ్యమైన అవసరం. ఇది శరీరము అనేది, మనసు అనేది భౌతికపరమైనటువంటి విషయము. ఇది మన యొక్క ఫిజికల్ బాడీకి కావాల్సినటువంటి శక్తిని పొందే విధానము నిద్ర అనేది. మరి ఇప్పుడు కేవలము మీరు ఈ శరీరం మాత్రమేనా? కాదు కదా. మీరు శరీరములో ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఉంది, శరీరంలో తిరుగుతూ ఉంది, అది ప్రాణము. ప్రాణము లేకపోతే శరీరానికి విలువ లేదు కదా.
మీ శరీరములో ప్రాణము సంచరిస్తున్నంత కాలమే ఈ శరీరానికి విలువ. లేదంటే మహా అంటే రెండో రోజుకి పారేయాల్సిందే, ఇది ఇంట్లో పెట్టుకోలేం మనం కదా. శరీరం నుండి ప్రాణం వెళ్ళిపోగానే రెండు రోజులు ఎంత ఇష్టమైన శరీరమైనా, ఇంత ఇష్టమైన వాళ్ళైనా సరే రెండు రోజుల తర్వాత పంపించాల్సిందే, లేదంటే మనమే భరించలేం. అంటే విలువ దేనిది నిజంగా అంటే లోపల ఉన్నటువంటి ప్రాణానిది విలువ. ఆ ప్రాణం ఉన్నంత వరకే ఈ శరీరానికి విలువ. మరి అటువంటి ప్రాణానికి శక్తి అవసరమా? శరీరానికి శక్తి కావాలి అని అంటే మనం నిద్రపోతున్నాం, ఆహారాన్ని ఇస్తున్నాం. మనసుకి శక్తి కావాలి అని అంటే మనము నిద్ర ద్వారా అలసటను తీర్చుకొని మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటూ ఉన్నాం మనసు శక్తివంతం కావడానికి. కానీ మరి ప్రాణము అనేటువంటి దాన్ని శక్తివంతం చేసుకోవద్దా, చేసుకోవాలా? మరి ఆ ప్రాణం అనే విషయం గురించి మనం ఎప్పుడైనా ఆలోచించామా అంటే సగటు మనిషి ఎప్పుడు ప్రాణం గురించి ఆలోచించడు. కేవలం శరీరము, మనశ్శాంతి లేదని అంటే మనశ్శాంతి అనే విషయాల వరకే ఆలోచిస్తాడు. శంభోయోగం ఏం చేస్తుంది అని అంటే మీ యొక్క ప్రాణము గురించి ఆలోచిస్తుంది. మీ శరీరాన్ని బలంగా ఉంచుకోవడానికి ఏం చేయాలో మీకు అందరికీ అన్నీ తెలుసు. ఇవాళ అందరము న్యూట్రిషనిస్టులమే. పొద్దున్న లేవగానే ఎన్ని గ్రాములు ప్రోటీన్ తీసుకోవాలి, ఏ మొలకలు తినాలి, ఎంత క్వాంటిటీ తినాలి, మనందరము వాటిల్లో బాగా ఎక్స్పర్ట్ అయిపోయాం. శరీర బలాన్ని పెంచుకునే ఆహారాలు ఏంటివి అనే విషయాలన్నీ అందరికీ అవగాహనలోకి వచ్చేసాయి. కానీ ప్రాణము అనేటువంటి విలువైన విషయాన్ని శక్తివంతం చేసుకోవాలంటే ఏం చేయాలనే వైపు శ్రద్ధ పెట్టలేదు. ఈ మన యొక్క శంభో యోగము చూడండి, యోగము అని అంటున్న ధ్యానం అనడం లేదు. దీని గురించి కూడా నేను చెప్తాను ఎందుకు ధ్యానం అనట్లేదు యోగము అంటున్నాము. శంభో యోగం ఏం చేస్తుంది అని అంటే మీ యొక్క ప్రాణాన్ని శక్తివంతం చేసే పని చేస్తుంది. మీరు శరీరాన్ని శక్తివంతం చేసుకునే పని చేయండి, నేను మీ ప్రాణాన్ని శక్తివంతం చేసే పని గురించి చెప్తాను, ఆ విద్య గురించి చెప్తాను, సరేనా?
Shambho యోగము ప్రాణాన్ని శక్తివంతం చేసేటువంటి ఒక ప్రాసెస్ని నేర్పిస్తూ ఉంది. ఎందుకు ప్రాణాన్ని శక్తివంతం చేసుకోవాలి అంటే, ప్రాణముపై ఆధారపడే ఈ శరీరము ఉన్నది, ప్రాణముపై ఆధారపడే మనసు ఉన్నది. ప్రాణము బలహీనంగా ఉన్నవాడికి శరీరం సరిగా పనిచేయదు. మనం పొందేటువంటి, మనకు కలుగుతున్నటువంటి అనారోగ్యాలన్నీ కూడా ప్రాణము బాగా లేకపోవడం వల్ల వస్తున్నాయి. ప్రాణము బాగా లేవడం లేకపోవడం అంటే శక్తివంతంగా లేకపోవడం వల్ల వస్తున్నాయి. మన యొక్క కర్మానుసారంగా, మనం గత జన్మల్లో చేసుకున్నటువంటి కర్మానుసారంగా ఒకానొక సమయంలో పైనుంచి సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. నీ కర్మ యాక్టివేట్ అవుతుంది అనే సిగ్నల్ రాగానే మీ శరీరములో సంచరిస్తున్న ప్రాణము దాని శక్తిని తగ్గించుకుంటుంది. అప్పుడు మీ ఈ శరీరము ఏదో హెల్త్ ఇష్యూకి గురవుతుంది, అనారోగ్యం అనే ఒక అనా సమస్యకు గురవుతుంది. అది కిడ్నీ ఫెయిల్యూర్ అయి ఉండొచ్చు, హార్ట్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. అందుకే చాలా ఆరోగ్యంగా ఉండి చాలా హైజీన్గా మెయింటైన్ చేస్తూ లెక్కలు కొలతలతో ఆహారం తీసుకున్న వాడైనా సరే ఏదో అనారోగ్యం వచ్చి సడన్గా పోవటాలు మనం చూస్తుంటాం. మరి వాళ్ళందరూ జాగ్రత్తగా లేరా? ఏ అలవాట్లు లేని వాళ్ళు కూడా ఎంత పెద్ద పెద్ద భయంకరమైన అనారోగ్యాలకు గురవుతున్నారు. ఏ వ్యసనాలు లేవు, ఎటువంటి కలుషితమైన ఆహారం తినటం లేదు, బయట ఆహారాలు ఏం తినట్లే, ఇంట్లోనే వండుకు తింటున్నారు, లిమిటెడ్గా తింటున్నారు, ఇన్ని పెట్టుకున్నారు. ఏంటయ్యా అంటే క్యాన్సర్ వచ్చేసిందండి ఆయనకని అంటారు. ఈ తాగే వాళ్ళకి వీళ్ళందరికీ ఎంత సంబరమో చూసారా, ఆయన అంత బాగున్నాడు, ఏముంది ఆయన ఏమైనా రోగం రాకుండా పోయిందా? వచ్చేవాడికి ఎట్లన్నా వస్తుందండి, వచ్చిన రోజు పోతారు, నన్ను ఎంజాయ్ చేయనియండి అని వీడు దాన్ని అదనంగా చూసుకొని ఎంజాయ్ చేస్తుంటాడు. మరి వీళ్ళకి ఇంత జాగ్రత్తగా ఫుడ్ విషయంలోనూ, ఎక్సర్సైజుల విషయంలోనూ, ఇతరత్ర అనేక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటున్నా కూడా ఎలా ఈ అనారోగ్యాల బారిన పడుతున్నారు అని అంటే, పైనుంచి సిగ్నల్ వచ్చింది, నీ కర్మానుసారంగా పర్టికులర్ టైంలో నువ్వు దీనికి ఎఫెక్ట్ అవ్వాలి, నీ ప్రాణం డౌన్ అవ్వాలి. ప్రాణం డౌన్ అవ్వగానే మీ ఫిజికల్ బాడీలో ఏ అవయవం అయితే బలహీనంగా ఉందో ఆ అవయవానికి అనారోగ్యం వచ్చేస్తుంది. ఫర్ ఫర్ సపోజ్ మీరు బాగా దిగులుగా ఉండే మనుషులు అనుకోండి, మీరు మెంటల్గా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ప్రకారము ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్లనో ఇంక ఇతరితర ఏదో కారణం వల్ల మెంటల్గా వీక్గా ఉన్నారనుకుందాం, బలహీనంగా ఉన్నారు, ఏ ఆలోచనలన్నీ బలహీనమైనవి వస్తున్నాయి, దిగులుగా ఉంటుంటారు, మీ హార్ట్ వీక్ అయిపోయే అవకాశం ఉంటుంది. గుండెల్లో దడ వచ్చేస్తుంది అంటుంటారు చూసారా. హార్ట్ వీక్ అయ్యి ఉన్నది మీ మానసికమైనటువంటి ఆలోచన విధానం వల్ల, మెంటల్గా వీక్గా ఉండడం వల్ల హార్ట్ వీక్ అయిపోతుంది. అదే సమయంలో కరెక్ట్గా సిగ్నల్ వచ్చింది. ఏంటి? మన కర్మానుసారంగా సిగ్నల్ ఎప్పుడు వస్తుంది ఎవరని చెప్పలేం. మన కర్మానుసారంగా ఏదో చెడు కర్మ ఒకటి యాక్టివేట్ అవ్వాల్సిన సమయం వచ్చింది అని అనుకుందాం. పైనుంచి ఒక సిగ్నల్ వస్తుంది. ఆ సిగ్నల్ రాగానే మన యొక్క ప్రాణము బలహీనపడడం మొదలవుతుంది. ప్రాణము బలహీన పడిపోయినప్పుడు అప్పుడు ఆ సమయంలో మీ శరీరంలో ఏది వీక్గా ఉన్నదో దానికి సంబంధించిన ఏదో సమస్య వచ్చేసి మీరు కొలాప్స్ అయిపోతూ ఉండటం లాంటివి చూస్తుంటారు మీ చుట్టూ కదా. ఇప్పుడు సమస్య దేనిది అని అంటే ప్రాణము వీక్ అవ్వటం అనేదే పెద్ద సమస్య. ప్రాణము శక్తివంతంగా ఉందనుకోండి, మీ భౌతిక శరీరము మనసు చాలా శక్తివంతంగా ఉంటుంది. ప్రాణము శక్తివంతంగా ఉందనుకోండి, మీరు ఇన్ ఎన్నో జన్మలు ఎత్తినటువంటి మీరు ఏ కర్మో మీ జీవితాన్ని ప్రభావితం చేసే సమయం వస్తే ఆ సిగ్నల్ ఏదో మీకు వచ్చింది మీ కర్మానుసారంగా, ఆ సమయంలో మీ ప్రాణము బలంగా ఉంటే మీ శరీరం కొలాప్స్ అవ్వదు, అంటే అనారోగ్యాల బారిన పడరు. ఈ అనారోగ్యాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అంటే శ్రీకృష్ణుడు ఏం చెప్పారు? పూర్వజన్మకృత పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అని అన్నారు. మన యొక్క వ్యాధులన్నీ కూడా పూర్వజన్మలో చేసుకున్నటువంటి కార్యాల వల్ల వచ్చాయి మనకి అని చెప్తూ ఉన్నారు. ఆయుర్వేద శాస్త్రం కూడా ఎట్లా వైద్యం చేసింది అని అంటే పూర్వకాలంలో వచ్చిన అనారోగ్యాన్ని బట్టి ఈ వ్యక్తి ఎటువంటి కర్మలు చేస్తుంటాడనేది అంచనా వేసి ఆ కర్మలని తగ్గించుకుంటే ఈ అనారోగ్యం తగ్గుతుందని వైద్యములో వాళ్ళు ఆధ్యాత్మికతను కూడా కలిపారు. అందుకనే దాని నుండి వచ్చిందే మీరు నువ్వులు దానం చేయండి అంటారు, లేదంటే గోవు చుట్టూ ఇలా ప్రదక్షిణ చేయండి అని అంటుంటారు. ఏది ఏదో అనారోగ్యం వస్తే గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఎలా తగ్గుతుంది?
అంటే ఆ వ్యక్తి చేసినటువంటి ఏదో పాపకర్మ, ఆ వచ్చిన అనారోగ్యాన్ని ఆధారంగా చేసుకొని ఫలానా పాపకర్మ చేశాడు అని ఆ వైద్యుడు గుర్తించేవాడు. ఆ కా పాపకర్మకి విరుగుడు ఏదైతే విరుగుడో అటువంటి ఒక పూజా విధానము, అటువంటి ఒక హోమము, లేదంటే సేవా కార్యక్రమము చెప్పి ఆ కర్మను తగ్గించి తగ్గిస్తూ వైద్యం చేసేవాళ్ళు. ఆ వైద్యము అలా చేయకుండా మందులు ఒక్కటే ఇచ్చి వదిలేస్తే ఏమవుతుందంటే కర్మ అలానే ఉంది, టెంపరీ రిలీఫ్ వస్తుంది, కానీ అది వేరే రూపంలో వేరే అనారోగ్యంగా అటాక్ చేస్తుంది. బాగా తలనొప్పి వస్తుంది కదా అని పెయిన్ కిల్లర్ వేసి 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 దాన్ని అణిచేసాము. ఒక పదేళ్ళు అణిచేసాము, ఇరవై ఏళ్ళు అణిచేసాము, ఒక ఇరవై ఐదేళ్ల తర్వాత అది క్యాన్సర్గా మారచ్చు. అణిచేసాము అంతే తప్ప నిర్మూలించలేదు. నిర్మూలించినప్పుడు దాని రూపాన్ని మార్చుకుంటుంది అది. మీరు నిర్మూలించారనుకోండి, దాన్ని సమూలంగా నిర్మూలించారనుకోండి, అసలు అది వేరే రూపంలోకి మారదు. మీ కర్మ క్షయమైపోయింది, అది ఇక మిమ్మల్ని బాధ పెట్టడం మానేస్తుంది. ఇప్పుడు మనము మందులపైనే ఆధారపడుతూ ఉంటే, కేవలం మందులపైనే ఆధారపడుతూ ఉంటే ఉపశమనం పొందొచ్చేమో కానీ ఆ అనారోగ్యం వచ్చిన ఆ కర్మని మాత్రం నిర్మూలన చేసుకోలేము. సరే, ఈ టెంపరీగా ఇప్పుడు రిలీఫ్ వస్తుంది కానీ ఆ కర్మ వేరే రూపాన్ని ఎత్తుకుంటే, చిన్న తలనొప్పి పెద్ద క్యాన్సర్గా మారిపోవచ్చు. ఎందుకంటే రూపం మార్చుకుంది, దానికి నువ్వు స్థానం ఇచ్చావు, అది మరొక దారి ఎంచుకొని వచ్చేసి అది ఒక సమస్యగా మారిపోతుంది. అందుకని వైద్యము కూడా, ఆయుర్వేదపు వైద్యము కూడా కర్మని అనుసారంగా చేసుకొని, కర్మ ఎలాంటి కర్మ చేస్తుంటాడు ఈ వ్యక్తి అనేటువంటిది వాడి జాతక చక్రం కూడా చూసేవాళ్ళు వైద్యం చేయాల్సి వస్తే, ఆ వ్యక్తి ఏ నక్షత్రంలో పుట్టాడు. మా తాతగారు వైద్యం చేసేవాళ్ళు ఎలా చేసేవారు అని అంటే, ఎవరైనా ఏదైనా అనారోగ్యం వస్తే ఫస్ట్ నీ జాతక చక్రం చెప్పవా అనేవాడు. మనకి ఆశ్చర్యంగా అనిపించదు. ఇప్పుడు మనం వెళ్తే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తాడు మందులు, కానీ మా తాతగారి దగ్గరికి ఆరోగ్యం బాగాలేదని వస్తే ఫస్ట్ ఆయన నీ జాత కుండలిని చెప్పు అని తీసుకురా అంటాడు, లేదా నువ్వు పుట్టిన తేదీనో ఇదో చెప్పు అని అంటుంటారు. చెప్తే నక్షత్రం చూసేస్తారు. నక్షత్రం చూసి అప్పుడు దాన్ని అంచనా వేస్తాడు, ఈయన ఈ నక్షత్రములో ఈ లగ్నములో ఈ పాదములో ఈ లగ్నంలో పుట్టాడు, పలానా లగ్నములో ఈ గ్రహకూటమిలు ఉన్న సమయములో ఇలా మనిషి పుట్టాడు అని అంటే, ఈ వ్యక్తి ఈ రాశిలో ఉన్నాడంటే, ఇది నపుంసక నపుంసక రాశిలో ఉన్నాడు అని అంటే, స్త్రీ రాశిలో ఉన్నాడంటే, పురుష రాశిలో ఉన్నాడు అని అంటే, అది బేసి బేసి రాశిలో ఉన్నాడా, సరి రాశిలో ఉన్నాడా, మధ్యస్థ రాశిలో ఉన్నాడా, ఇవి చూసుకొని ఆ మనిషి యొక్క స్థితిగతుల్ని అర్థం చేసుకొని ఆ మనిషి ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నాడు, ఈ లక్షణాలు ఏ కర్మ కారణంగా వచ్చుంటాయి వీడికి అనేది చూసి ఆ వ్యక్తి వచ్చి అడిగింది తలనొప్పి అని అంటే, ఈయన వైద్యం ఎలా చేసేవారంటే వీడి కర్మ అనుసారంగా వీడి గత జన్మల్లో కర్మ ఎటువంటి కర్మ చేశాడు అనేటువంటి విషయాన్ని గ్రహించి వాటి నివారణ చేస్తూ వైద్యానికి ఉపశమనమైనటువంటి మందులు ఇచ్చేవారు. మన జాతక చక్రంలో తొమ్మిదవ రాశి, మన యొక్క తొమ్మిదవ రాశి మన గత జన్మని చెప్తూ ఉంటుంది. ఆ గత జన్మ తాలూకు విషయాలని ఆ రాశి చక్రం ద్వారా అంచనా వేసుకుని వైద్యం చేస్తూ ఉండేవాళ్ళు. అటువంటి వైభవోపేతమైన నాలెడ్జ్ ఉన్నటువంటి యోగులు పుట్టిన భూమిలో పుట్టాం మనం. ఆ కర్మ మనల్ని ఎప్పుడు అటాక్ చేస్తుందో తెలియదు. ఏ కర్మ వల్ల ఏ అనారోగ్యం వచ్చిందో మనం గ్రహించలేకపోవచ్చు. అది అటాక్ చేసినప్పుడు, ఆ సిగ్నల్ పాస్ అయినప్పుడు మనకి పూర్వజన్మ కర్మ కారణంగా ఒక సిగ్నల్ ఏదో పర్టికులర్ టైమింగ్స్లో ఇలా వస్తూ ఉంటుంది, అది కనెక్ట్ అవుతూ ఉంటుంది. మనకి రేడియో సిగ్నల్స్ తగిలినట్టుగా ఒక పర్టికులర్ టైంలో మన గత జన్మ కర్మల తాలూకు విషయాలు కనెక్ట్ అవుతూ ఉంటాయి మన జీవితానికి. అప్పుడు ఆయా కర్మ అనుసారంగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ కర్మని తట్టుకోగలగాలి అని అంటే మనిషికి కావాల్సింది ప్రాణబలం కావాలి. ప్రాణబలం ఉంటే భౌతిక శరీరం పైన మనసు పైన ప్రభావం పడనివ్వదు ఆ కర్మ, అడ్డుపడుతుంది. ఎందుకంటే ప్రాణము కర్మని నిరోధించగలదు కానీ, మన ప్రాణశక్తి కర్మని నిరోధించగలుగుతుంది కానీ శరీరం తట్టుకోలేదు, శరీరం నిలబడలేదు. కర్మని ఎఫెక్ట్ అవుతుంది వెంటనే. అందుకే కేవలము భౌతిక శరీర సంబంధమైనటువంటి ఆరోగ్య సూత్రాలు ఒక్కటి పాటిస్తూ కూర్చున్నంత మాత్రాన మనం సేఫ్ అని అనుకుంటే పొరపాటు. అది మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి నిదర్శనం. మనము ఎప్పుడు సేఫ్ అంటే మన ప్రాణము యొక్క శక్తిని పెంచుకునేటువంటి విద్యని నేర్చుకుని దానిపై అకుంఠిత దీక్షతో మనం ప్రయత్నం చేస్తూ ఉన్న వ్యక్తి అయితే మనం సేఫ్. ప్రాణం యొక్క లెవెల్స్, దాని ఫ్రీక్వెన్సీ లెవెల్స్ డౌన్ అయిన సమయంలో అది ఏ అల్లకొల్లమైన సృష్టించవచ్చు. కేవలం అనారోగ్యం ఒకటే కాదు, ఒక పర్టికులర్ టైంలో ఒక వ్యక్తికి ప్రాణం యొక్క లెవెల్స్ డౌన్ అయిపోతాయి. ఆ వ్యక్తిలో బ్రెయిన్లో సిగ్నల్స్ అటు ఇటు అయిపోయి కారు నడుపుతుంటాడు, బండి నడుపుతుంటాడు, దేనికో తీసుకెళ్ళి గుద్దేస్తుంటాడు. ఎందుకంటే సడన్గా ఏదో సిగ్నల్స్ డౌన్ అయ్యాయి. ప్రాణం యొక్క బ బలము అణిచేసింది కర్మ ఏదో, వాడు వేరే ఏదో గుద్దేస్తుంటాడు. అనారోగ్యం ఒకటే కాదు, వ్యాపారం చేస్తుంటాడు, ప్రాణం యొక్క బలము తగ్గిపోయింది. ఆ సమయంలో ఆ సిగ్నల్స్, ఆ సీక్వెన్స్, ఆ ఫ్రీక్వెన్సీ డౌన్ అయింది కర్మ కారణంగా. ఆ టైంలో తప్పుడు నిర్ణయాలు తీసేసుకుంటాడు. అప్పుడు ఏమవుతుంది? బంగారం అనుకున్న భూమి మట్టిపాలైపోతుంది మళ్ళీ. ఆ సమయంలో నీ మీద దాని ప్రభావం చూపించింది. ఇది కర్మ అంటే, కర్మ పనిచేసే విధానం అది. ఇప్పుడు మనము గత జన్మల్లో ఏ కర్మలు చేసుకున్నామో అది ఏ సమయంలో మన పైన అటాక్ చేయబోతుందో, మన యొక్క ప్రాణం యొక్క ఫ్రీక్వెన్సీని ఎప్పుడు డౌన్ చేయబోతుందో మనకు తెలియదు కదా. అదే కదా జీవితం అంటే. ఒక సాధారణ మనిషి జీవితం అదే. ఆ వ్యక్తికి ఏం జరుగుతుందో తెలియదు. ఆ ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలుసుకోలేనటువంటి ఒక బలహీనతలో ఉన్నవాడిని మనిషి అంటాడు. ఆ విషయాన్ని గ్రహించగలిగిన వాడిని యోగి అని అంటారు. ఈ సమయంలో ఆగు, నువ్వు ఆగు అని అంటాడు ఒక యోగి. నువ్వు సలహా తీసుకున్నట్టయితే ఆ ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క బలాబలాలని పరిశీలిస్తాడు. ప్రస్తుతము నీ ప్రాణము ఏ స్థాయిలో ఉన్నది, బలహీనంగా ఉన్నదా, రాంగ్ సిగ్నల్ సిగ్నల్స్ని, కర్మకు సంబంధించిన సిగ్నల్స్ని రిసీవ్ చేసుకునే స్థితిలో ఉన్నదా అనే విషయాలని గమనించుకొని సలహా ఇస్తుంటాడు. ఎందుకనే గురువు యొక్క అవసరం ఎందుకు భూమి మీద అని అంటే, ఆ శిష్యుడి యొక్క ప్రాణము యొక్క స్థితిగతులని గ్రహించుకొని గమనించుకొని నువ్వు ఆగు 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 అని అంటాడు. నీకు చాలా తేలికైన విషయమైనా ఆగు, నువ్వు చేయలేవు ఇప్పుడు ఆగు అని అంటుంటాడు.
ఇంకా కొంచెము మీరు జాతక చక్రం చూపించుకున్నారనుకోండి, ఏమండి ఇప్పుడు మా మేము ఇల్లు కట్టగలనుకుంటున్నామండి, కట్టచ్చా అవుతుందా అని అడుగుతుంటారు. వెళ్ళి జాతక చక్రంలో గ్రహస్థితులను చూసి, ఆ వ్యక్తి యొక్క గ్రహస్థితులను చూసి కొద్దిగా టైం పడుతుందండి, ఇంకొక ఆరు నెలలన్నా ఆగాల్సి వస్తుందండి, అప్పటి వరకు ఫలించదండి అని చెప్తుంటారు. అది భౌతికపరమైన అంచనా. అదొక థర్టీ ఫార్టీ పర్సెంట్ సక్సెస్ అవ్వచ్చు. కానీ ఒక గురువు ఆ వ్యక్తి యొక్క ఒక వ్యక్తి యొక్క ప్రాణస్థితిని గమనించుకుని ఫలానా ఒక పని ఈ సమయంలో అవుతుందా అవ్వదా అనే విషయాలను అంచనా వేసుకొని ఇది చెయ్యొచ్చు చేయకూడదని సలహా ఇస్తూ ఉంటాడు. దేని ఆధారంగా అంటే మీ ప్రాణం యొక్క స్థితిని ఆధారంగా చేసుకుని ఈ విషయాలను చెప్తూ ఉంటారు. అదే మీ యొక్క ప్రాణము శక్తివంతమైనదైతే బలహీనమైనటువంటి స్థితిని పంపించే బలహీనపరిచేటువంటి సిగ్నల్స్ వచ్చినా కూడా, మీ పూర్వజన్మ కర్మల కారణంగా మీ యొక్క ప్రాణం బలహీనపడేటువంటి స్థితి వచ్చినా కూడా మీరు యోగ సాధనలలో ప్రాణాన్ని శక్తివంతం చేసుకునే ప్రాసెస్లో మీరుంటే మీ పైన జాతకము అనేది పనిచేయదు. అసలు గ్రహ స్థితిగతులు అనేవి పనిచేయవు మీ పైన. ఆ సమయంలో మీరు ఎంతటి దుర్భరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సిన వాళ్ళైనా సరే మీరు ఆ పరిస్థితులు ఎదుర్కోకుండానే బయటపడిపోతారు. ఎందుకనంటే నువ్వు ఫలానా సమయంలో ఒక బలహీనమైన సమయాన్ని ఎదుర్కోవాల్సి ఉండి ఉండొచ్చు, చెడు సందర్భాలు ఎదుర్కొని అవసరం ఉండి ఉండొచ్చు, ఆ పరిస్థితి అలా ఉండి ఉండొచ్చు. కానీ మీరు ఇంకో పక్కన మీ ప్రాణాన్ని శక్తివంతం చేస్తూ ఉన్నారు. నా ప్రాణము బలహీనపడితే కదా నాకు చెడు నిర్ణయాలు, చెడు సందర్భాలు ఏర్పడేది. నా ప్రాణం బలహీనపడకుండా నేను నిరంతరము నా ప్రాణాన్ని శక్తివంతం చేసుకునేటువంటి యోగాన్ని నేను అభ్యాసం చేస్తుండగా ఏ కర్మ కూడా వీడిని బలహీనపరిచేటువంటి సాహసం చేయలేదు, అది సాధ్యపడదు. మీరు జీవితంలో ఈ ప్రాణాన్ని పెంచుకునేటువంటి ఒక ప్రాసెస్ మొదలుపెట్టిన రోజే మీరు నిజంగా సేఫ్. Shambho యోగం ఏం చేస్తుంది అని అంటే మీ శరీరం విషయంలో మాట్లాడటం లేదు, మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండడం ఉండాల గురించి నేను మాట్లాడడం లేదు. నేను దేని గురించి మాట్లాడుతున్నాను అని అంటే మీ ప్రాణము శక్తివంతం అవటం గురించి మాత్రమే చెప్పదలుచుకున్నాను.
ఇది ఒక్కటి శక్తివంతమైంది అని అంటే మీ మనస్సు శక్తివంతం అవుతుంది. మనస్సు శక్తివంతమైతే మీకు దిగులు అనేది మీ జీవితంలోకి రాదు. ఇప్పుడు దేనివల్ల మీరు దిగులు పడుతున్నారు, మానసికంగా ఘర్షణ పడుతున్నారు, అవస్థ పడుతున్నారు అని అంటే ప్రాణం బలహీనంగా ఉంది, అందువల్ల మనసు కూడా బలహీన పడిపోయింది. మనసు బలహీన పడిపోయింది, అందుకే శరీరం కూడా బలహీనమైపోయింది. మీరు శరీరాన్ని మనసుని ఎంత బలంగా మార్చుకుందామని ప్రయత్నం చేసినా ఇవాళ మనసు ప్రశాంతంగా పెట్టుకునే ప్రయత్నం చేస్తారు, బయటికి వెళ్ళిన మరుక్షణంలోనే మళ్ళీ అశాంతికి గురవుతూ ఉంటుంది మనసు. శరీరాన్ని ఆరోగ్యంగా పెట్టుకోవాలి, అన్నీ తింటారు, రెండు రోజుల తర్వాత తిన్న ఆహారమే మనకి శత్రువుగా మారిపోతుంది. వీటిల్ని ఎంత మార్చుకుందామని మనం ప్రయత్నం చేసినా ఎప్పటికప్పుడుగా అవి దాని బుద్ధిని చూపిస్తూ ఉంటారు. శరీరం తన బుద్ధిని అది చూపిస్తూ ఉంటుంది అనారోగ్యం అనే రూపంలో, మనసు దాని బుద్ధిని అది చూపిస్తుంది అశాంతి అనే రూపంలో. కాబట్టి వీటిని పట్టుకొని వీటిని చక్కబెట్టే ప్రయత్నం చేసి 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 ఏళ్ళు గడిచే, యుగాలు గడిచే చాలామంది చాలా ప్రయత్నాలు చేశారు, కానీ అది సక్సెస్ఫుల్ అవ్వాలి. అందుకే మా గురువు గారు ఏం చేశారు అని అంటే, లోకములో మనసుని ప్రశాంతంగా పెట్టుకోవడానికి అనేక విద్యల్ని కనిపెట్టారు, ప్రయత్నం చేశారు, కానీ ఎక్కడా సక్సెస్ అయిన దాఖలాలు లేవు. అది చాలా టెంపరీ రిలీఫ్ మాత్రమే. అందుకని నువ్వు ప్రాణాన్ని బలంగా చేసేటువంటి విద్యని మాత్రమే నేర్పించు అని చెప్పారు. ప్రాణం ఒక్కటి బలంగా మారితే మనసు బలంగా మారుతుంది. శరీరపరమైనటువంటి బలాన్ని పెంచుకునే విద్యని వ్యాయామము అంటారు. మనసు బలంగా మార్చుకునేటువంటి విద్యని ధ్యానము అని అంటారు. ప్రాణాన్ని బలంగా మార్చుకునేటువంటి విద్యని యోగము అని అంటారు. అందుకని మనము యోగ సాధన చేస్తున్న వాళ్ళం, యోగులము. మీరు యోగులు అనగానే భయపడకండి. గోచి కట్టుకోవాలి, హిమాలయాల్లో కూర్చోవాలి, వాళ్ళు కదా యోగులు, మనం ఎలా యోగులము అని యోగి యోగి అని అంటున్నావు, ఎలా అమ్మా యోగి అన్నారనుకోండి, మేము ప్రాణాన్ని బలం బలంగా మార్చుకునేటువంటి విద్యని అభ్యాసం చేస్తున్న వాళ్ళం కాబట్టి యోగులం అండి అని చెప్పండి, అంతే, సింపుల్ ఎగ్జాంపుల్. ప్రాణాన్ని శక్తివంతంగా చేసుకునేటువంటి విద్యలో ఉన్నవాడిని యోగి అని అంటారు. మనస్సుని శక్తివంతంగా చేసుకునే ప్రాసెస్లో ఉన్నవాడిని ధ్యాని అంటారు. శరీరాన్ని బలిష్టంగా మలుచుకునేవాడిని బాడీ బిల్డర్ అంటారు.
మనసుని బలంగా మలుచుకునేవాడిని మెడిటేటర్ అంటారు. ప్రాణాన్ని బలంగా మార్చుకునేవాడిని యోగి అంటారు. యోగి అనే దానికి ఇంకా ఏ భాషల్లో కూడా ఒక పేరు లేదు దానికి, ఇంకా వేరే భాషలో చెప్పలేం, యోగి అంతే, దైవిక భాష అది. కాబట్టి ఈ ప్రాణము అనేటువంటి ఒక్క విషయాన్ని పెంచుకుంటే అనారోగ్యాల నుంచి విముక్తి కలుగుతుంది. ఏ పాపకర్మ మనకు అనారోగ్యాన్ని ఇవ్వబోతుందో ఆ పాపకర్మ మన ప్రాణంపై ప్రయోగం కాకుండా, ఎఫెక్ట్ పడకుండా మనల్ని మనము కాపాడుకోగలుగుతాము. మన యొక్క ప్రాణము శక్తివంతంగా ఉంటే మన జీవితంలో జరగబోయే ఏదో ప్రమా ప్రమాదము, కర్మ కారణంగా ఏర్పడే ఏదో ప్రమాదాన్ని మనము నిరోధించుకోగలుగుతాము. మనము ప్రాణము శక్తివంతంగా మలుచుకుంటే మన జీవితంలో జరిగేటువంటి అనేక అనర్థాలను మనం నివారించుకోగలుగుతాము. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని అలక్ష్యము చేయకుండా ఒక రక్షణలోకి మీరు ప్రవేశించాలి అని అంటే ఉన్న ఫలాన ప్రతి మనిషి యోగిగా మారాలి. యోగిగా మారటం అంటే ఆ వ్యక్తి తన యొక్క ప్రాణం ప్రాణ బలాన్ని పెంచుకోవటము. ఆ ప్రాణం యొక్క బలాన్ని పెంచుకునేటువంటి విద్య పేరే Shambho Kriya.